కూటమి ప్రభుత్వంపై ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ విమర్శలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు అప్పు చేశారని బొత్స ఆరోపించారు. అప్పులపై లెక్కలు చెప్పాలని బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. ఇక cmchandrababu ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదని ఆయన విమర్శించారు.
రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల నలభై వేల కోట్ల రూపాయల వరకు, ఇది అధికారిక లెక్కలు, నేను చెప్పినవి కాదు, శాసనసభలో సాక్షాత్తు ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పిన లెక్కల ప్రకారం అప్పుడు ఉన్న మా ప్రభుత్వం అప్పు తీసుకో అప్పు చేయడం జరిగింది అవసరాల నిమిత్తం. అది చేసినప్పుడు కూడా పారదర్శకతతో డీబీటీ రూపంలో డీబీటీ రూపంలో డైరెక్ట్ ట్రాన్స్ఫర్ సిస్టంలో సంక్షేమ కార్యక్రమాల కోసం సుమారు రెండు లక్షల కోట్ల పైన దీనికే వాటిని ట్రాన్స్ఫర్ చేసిన విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. దురదృష్టం, ఈ రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయల్లో ఏం చేశారు, ఎవరికి ఇచ్చారు, ఏం పోయింది, ఓ శ్వేతపత్రం కానీ లేదు ఏ విధంగా మీరు ఖర్చు పెట్టారు అని చెప్పి చెప్పమంటే దానికి ఎక్కడా కూడా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ అధికారులు కానీ ఎవరూ కూడా నోరు మెదపట్లే. అందుకే అన్నాను, అప్పుల andhrapradesh మిగిలి అయిపోతుంది, రాబోయే తరాలు వాళ్ళ పరిస్థితి చాలా శోచనీయంగా ఉంటుంది. ఎంతో గొప్పగా చెప్పారు, మాకు సంపద సృష్టించడం వచ్చు, మా దగ్గర మంత్రాలు ఉన్నాయి, మేము చెత్త నుండి కూడా సంపద సృష్టిస్తామనే పెద్ద పెద్ద మాటలు చెప్పారు. కానీ ఈ పద్దెనిమిది నెలల కాలంలో చూస్తే అవి ఎక్కడ కూడా ఆచరణలో కనిపించట్లేదు.